Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకి, ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త చెప్పింది. తెలంగాణలో కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీలు, పథకాలు అయితే ఇచ్చింది కాబట్టి ఆ హామీలు, పథకాలు అయితే ఇప్పుడైతే అమలు చేయబోతుంది రైతులకి అలానే ప్రజలకి. కాబట్టి మొత్తానికి అయితే ఇది శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో 6 గ్యారంటీలు అయితే ఇచ్చింది. తెలంగాణ ఎలక్షన్ గెలిచిన వెంటనే ఈ 6 గ్యారంటీలు అమలు చేస్తాం, మరికొన్ని పథకాలు కూడా అమలు చేస్తామని చెప్పింది. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ గెలిచి దాదాపు 8 నెలలు పైన అవుతుంది. కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అమలు చేసింది, కొన్ని అమలు చేయలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే అక్టోబర్ 1వ తేదీ నుంచి ఈ పథకాలు, గ్యారంటీలు అమలు చేయబోతుంది. కాబట్టి ఇటు రైతులకి అలానే ప్రజలకి. కాబట్టి ఏ పథకాలు అమలు చేస్తుంది, ఏ గ్యారంటీలు అమలు చేస్తుంది, ఎవరికి అమలు చేస్తుంది, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు డబ్బులు జమ చేస్తారు బ్యాంక్ ఖాతాలో అనే దానిపై నేను ఈ వీడియో క్లారిటీ చెప్తాను, చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మీరు ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకి, ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఎట్టకేలకు శుభవార్త చెప్పారు. కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో కొన్ని గ్యారంటీలు అలానే పథకాలు కూడా హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే తెలంగాణలో ఈ పథకాలు, ఈ గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పారు. ఇప్పుడు కాంగ్రెస్ ఎలక్షన్ గెలిచి దాదాపు 8 నెలలు పైన అవుతుంది. తెలంగాణలో ఇంకా కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అమలు చేయలేదు, కొన్ని అమలు చేసింది. కాబట్టి ఈ నేపథ్యంలో మిగతా గ్యారంటీలు, పథకాలు త్వరగా అమలు చేయాలనేసి ఇటు రైతుల దగ్గర నుంచి, ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి, ప్రజల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కీలక నిర్ణయం తీసుకుంది. మనకైతే అక్టోబర్ 1 నుంచి కొన్ని గ్యారంటీలు, కొన్ని పథకాలు అయితే అమలు చేయబోతుంది. కాబట్టి నేను ఈ వీడియో క్లారిటీ చెప్తాను, ఎవరికి ఏ పథకం అమలు చేస్తారు, ఏ గ్యారంటీ అమలు చేస్తారు దానిపై ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. మొదటి పథకం వచ్చేసి మనకైతే ఆసరా పింఛన. అంటే గత ప్రభుత్వం ఆసరా పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా మనకైతే ప్రజలకైతే పింఛను పంపించేస్తుంది. కాబట్టి కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే చేయూత పథకం కింద వృద్ధులకు, వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి చేయూత పథకం కింద డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు 8 నెలలు పైన అవుతుంది. ఇంకా ఈ పథకం అమలు చేయలేదనేసి ఇటు వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు అయితే విమర్శ అయితే చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం మీద. త్వరగా ఈ చేయూత పథకం కింద పింఛన్ అయితే ఇస్తే మాకు కొంచెం భరోసాలాగా అయితే ఉంటుందనేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు ప్రజలు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వేలు, సలహాలు, అర్హుల జాబితా మొత్తం అయితే సిద్ధం చేసి సీఎం రేవంత్ రెడ్డి గారికి అయితే నివేదిక సమర్పించారు అధికారులు. కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు నివేదిక మొత్తం పూర్తి చేశారు. కాబట్టి మనకైతే అక్టోబర్ 1 నుంచి కొత్త పింఛన్తో పాటు పింఛన్ కూడా పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే అక్టోబర్ 1 నుంచి వృద్ధులకు, వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి ఇస్తారంట. ఇంకా ప్రతి నెల మనకైతే ఇదే విధంగా పింఛన్ అయితే ఇస్తారు. వృద్ధులకు, వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున. కానీ ఈ పింఛన్ మీరు ఎక్కడి నుంచైనా తీసుకోవచ్చు. కొంతమంది ఉపాధి కోసం పక్క రాష్ట్రాలకి, పక్క జిల్లాలకు వెళ్తారు కాబట్టి మళ్ళీ పింఛన్ కోసం సొంత జిల్లాలకు రావాలంటే కష్టం. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పింఛన్ ఎక్కడి నుంచి తీసుకోవచ్చని ఈ నిర్ణయం అయితే తీసుకుంది ఈ నెల నుంచే. కాబట్టి ఇంకా ఈ నెల నుంచి ప్రతి నెల పింఛన్ అయితే ఇస్తారు, కొత్త పింఛను. అలానే పింఛన్ కూడా పెంచి ఇస్తారు. కాబట్టి ఇది గమనించాలి. ఇది అక్టోబర్ 1వ తేదీ చేయూత పథకం కింద పింఛన్ అయితే ఇస్తారు. కాబట్టి అలాగే మరో పథకం వచ్చేసి అక్టోబర్ 3వ తేదీ అమలు చేయబోతున్నారు. అదే రైతు భరోసా. గత ప్రభుత్వం రైతు బంధుగా పెట్టుబడి సాయంగా ఎకరానికి 10,000 విడుదల చేసేది. తొలి విడత 5,000, రెండో విడత 5,000 పెట్టుబడి సాయంగా అని ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది.
తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రైతు భరోసా కింద ఎకరానికి 15 విడుదల చేస్తాం. తొలి విడత 700, రెండో విడత 700. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంబంధించి 700 అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. ఇప్పటికే అధికారులు అయితే మనకైతే రెండు కమిటీలుగా విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు తీసుకొచ్చి అర్హుల జాబితా సిద్ధం చేశారు. ఆ నివేదిక కూడా సీఎంకి అయితే సమర్పించారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక పూర్తి చేసి మనకైతే అక్టోబర్ 3వ తేదీ అయితే రైతు భరోసా సంబంధించిన పెట్టుబడి సాయంగా తొలి విడత డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఎకరానికి 700 చొప్పున ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఈ పథకం అయితే అమలు చేసి ఎకరానికి 700 చొప్పున పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తారు. 10 ఎకరాల కన్నా ఎక్కువ ఉన్న రైతులకైతే ఈ పథకం అమలు చేయరు. ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్యలో ఉన్న రైతులకు మాత్రమే ఈ పథకం అయితే అమలు చేసి పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తారు. ఇది గమనించాలి. మొత్తానికి ఇది శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మనకైతే అక్టోబర్ 3వ తేదీన ఈ రైతు భరోసా సంబంధించిన పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తారు. ఇది గమనించాలి. అలానే మరో పథకం వచ్చేసి మనకైతే rythu runamafi. ఈ rythu runamafi వచ్చేసి మనకైతే అక్టోబర్ 7వ తేదీన అమలు చేయబోతున్నారు. మనకైతే కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు అయితే రైతు మాఫీ తీసుకున్నారో వాళ్ళకైతే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. ఇప్పటికే కొంతమందికి రైతు మాఫీ అయితే పూర్తి చేసింది. రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ 3 విడతల్లో. కొంతమందికి రైతు మాఫీ కాలేదు. ఎందుకంటే కొంతమందికి అయితే రైతు మాఫీ కాలేదు కాబట్టి రూపాయి నుంచి 2 లక్షల లోపు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే మళ్ళీ అధికారులు అయితే సర్వే అయితే పూర్తి చేశారు. మళ్ళీ అర్హుల జాబితా సిద్ధం చేశారు. కాబట్టి ఈ నేపథ్యం మనకైతే అక్టోబర్ 7వ తేదీన ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు మళ్ళీ. కాబట్టి ఈ నేపథ్యంలో ఒకేసారి అయితే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ చేస్తారంట అక్టోబర్ 7వ తేదీన. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. ఎందుకంటే గతంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేసింది రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ. కొంతమంది అయితే బ్యాంక్ అకౌంట్ పనిచేయలేదు. బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోవడం వల్ల కొంతమందికి డబ్బులు అయితే జమ కాలేదు. అలా కొంతమంది ఫోన్ నెంబర్కి పాస్బుక్, ఆధార్ కార్డు లింక్ చేసుకోలేదు. కాబట్టి ఫోన్ నెంబర్కి పాస్బుక్, ఆధార్ కార్డు కూడా లింక్ చేసుకోండి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. ఇవన్నీ గమనించండి. ఎందుకంటే మళ్ళీ డబ్బులు విడుదల చేసేటప్పుడు ఈ రైతు మాఫీ సంబంధించింది డబ్బులు అయితే జమ కాదు బ్యాంక్ అకౌంట్లో. కాబట్టి మొత్తానికి అయితే అక్టోబర్ 7వ తేదీ అయితే రైతు మాఫీ అయితే పూర్తి చేస్తారు రూపాయి నుంచి 2 లక్షల లోపు. కాబట్టి మొత్తానికి అయితే ఆ రోజుతో రైతు మాఫీ పూర్తి చేస్తారు రైతుల ఖాతాలోకి. కాబట్టి అలాగే మరో పథకం వచ్చేసి మహాలక్ష్మి పథకము. కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది తెలంగాణలో. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ప్రతి మహిళకి ప్రతి నెల 2000 అయితే డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యం ఇప్పుడైతే ఆ మహాలక్ష్మి పథకంలో భాగంగా మనకైతే ప్రతి మహిళకి అయితే 2000 అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇది అక్టోబర్ 9వ తేదీ ప్రారంభించబోతున్నారు. ఇప్పటికే మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే మొత్తం అయితే సిద్ధం చేస్తుంది. కాబట్టి ఇప్పటికే అధికారులు అయితే మనకైతే కొన్ని జిల్లాలకైతే సర్వే పూర్తి చేశారు, అర్హుల జాబితా సిద్ధం చేశారు. మరికొన్ని జిల్లాలకైతే అక్టోబర్ 1వ తేదీ నుంచి ప్రారంభిస్తారంట. కాబట్టి మొత్తానికి అయితే అక్టోబర్ 9వ తేదీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి మహిళా ఖాతాలో 2000 అయితే డబ్బులు అయితే జమ చేస్తారు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ ఆధార్ ధృవీకరణ పత్రం, మీ కుల ధృవీకరణ పత్రం, మీ ration card, Aadhaar card, passport size photo, bank book xerox ఈ పత్రాన్ని రెడీ చేసుకోండి. మీకైతే అధికారులు మీ ఇంటి దగ్గరికి అయితే వస్తారు. మనకైతే కొన్ని జిల్లాలకైతే పూర్తి చేశారు సర్వే, మరి కొన్ని జిల్లాలు అక్టోబర్ 1వ తేదీ నుంచి వస్తారంట అధికారులు ఇంటి దగ్గరికి. కాబట్టి ఈ పత్రాలు రెడీ చేసుకోండి. మనకైతే అక్టోబర్ 9వ తేదీన ఈ మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి నెల ప్రతి మహిళకైతే 2000 అయితే డబ్బులు అయితే విడుదల చేస్తారు బ్యాంక్ ఖాతాలోకి.
ఇదే విధంగా మనకైతే ప్రతి నెల అయితే ఇస్తారు, డబ్బులు అయితే జమ చేస్తారు. ఇది అక్టోబర్ 9వ తేదీ ప్రారంభించబోతున్నారు. కాబట్టి మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి నెల ప్రతి మహిళకైతే 2,500 జమ చేస్తారు. కాబట్టి మీరు గమనించాలి. చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరో పథకం వచ్చేసి మనకైతే indiramma indulu. ఈ పథకం వచ్చేసి అక్టోబర్ 11 అమలు చేయబోతున్నారు. ఇప్పటికే అధికారులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే అయితే పూర్తి చేశారు. indiramma indulu పథకంలో భాగంగా ఇప్పటికే మనకైతే కొంతమందికి అయితే అధికారులు అయితే ఇంటి స్థలం లేని వాళ్ళకి ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకుని డబ్బులు అయితే ఇచ్చారు. తర్వాత మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్ కోడ్ అయితే వచ్చింది కాబట్టి దాని తర్వాత మనకైతే పోస్ట్ పోన్ చేశారు, అంటే వాయిదా వేశారు. కాబట్టి మొత్తానికైతే మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ అర్హుల జాబితా సిద్ధం చేయబోతుంది. ప్రతి ఊరికైతే సర్వే కూడా చేయబోతుంది. మనకైతే అక్టోబర్ 10 కల్లా అర్హుల జాబితా సిద్ధం చేసి అక్టోబర్ 11వ తేదీ అయితే ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు. ఇదే ఇందిరమ్మ ఇల్లు. ఈ ఇందిరమ్మ ఇల్లు పథకంలో భాగంగా మనకైతే ఇంటి స్థలం లేని వాళ్ళకైతే ఇంటి స్థలం ఇస్తారు. అలానే ఇంటి స్థలం ఉన్న వాళ్ళకైతే 5 లక్షల డబ్బులు అయితే ఇస్తారు ఇల్లు కట్టుకోవడానికి. దళితులకైతే 6 లక్షల డబ్బులు అయితే ఇస్తారు. కాబట్టి మీరేం చేయాలంటే మీ ఆదాయ ధృవీకరణ పత్రం, మీ కుల ధృవీకరణ పత్రం, మీ Aadhaar card, ration card, passport size photo, bank book xerox అధికారులే మీ ఇంటి దగ్గరికి అయితే వస్తారు. కాబట్టి అప్పుడు ఈ పత్రాలు అయితే ఇవ్వండి. అధికారులు సర్వే చేసి మీ అర్హులు అయితే లిస్టులో పేరు రాస్తారు. అనర్హులకైతే మీకైతే ఇల్లు అయితే ఇవ్వరు, ఇల్లు ఇవ్వరు, ఇంటి స్థలం ఇవ్వరు. కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి మొత్తానికి అయితే ఇది అక్టోబర్ 11వ తేదీ అమలు చేయబోతున్నారు. కాబట్టి మనకైతే ఇందిరమ్మ ఇల్లు పథకంలో భాగంగా మనకైతే అక్టోబర్ 11వ తేదీ ఇది అమలు చేయబోతున్నారు. ఇంటి స్థలం లేని వాళ్ళకైతే ఇంటి స్థలం ఇస్తారు. ఒకవేళ ఇంటి స్థలం ఉంటే ఇల్లు కట్టుకొని డబ్బులు అయితే ఇస్తారు. ఇది గమనించాలి. కాబట్టి అధికారులు మీ ఇంటి దగ్గర అయితే వస్తారు. అధికారులు మీ ఇంటి దగ్గర వచ్చినప్పుడు ఆ పత్రాలు అయితే ఇవ్వండి. కానీ మొత్తానికైతే ఇవి మనకైతే అక్టోబర్ నెలలో ప్రారంభించబోతున్న పథకాలు. కాబట్టి అక్టోబర్ నెల నుంచి ఈ పథకాలు అయితే అమలు చేస్తారు. ఇది గమనించాలి. కాబట్టి మొత్తానికైతే ఈ పథకాలు అయితే అక్టోబర్ నెల నుంచి అమలు చేయబోతున్నారు. మరికొన్ని పథకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేయబోతుంది. మనకైతే చేయూత పథకం, రైతు భరోసా, రైతు రుణమాఫీ, మహాలక్ష్మి పథకం, అలాగే ఇందిరమ్మ ఇల్లు ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారు. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ఈ పథకాన్ని అక్టోబర్ నెలలో అమలు చేస్తున్నా అనేసి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిల్హాన్ చేసుకోండి. Thank you watching.